సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదహైదు. ప్రశ్న: ఆధ్యాత్మిక హృదయం మానవ శరీరంలో ఎచ్చట ఉన్నది స్వామి? సమాధానము: ఆత్మ దేహానికి లోపలో బయటో ఉన్నదనటం సరికాదు. అది సర్వాంతర్యామి కదా, దానికి లోపల బయట అనేది లేదు. దేహం నేను అను భావన కలవారికి అర్థమవ్వటం కోసం దేహంలో ఆత్మ వెలుగొందే చోటును హృదయమని సూచించవలసి వస్తున్నది. దేహధారులకు వృత్తులన్నీయు ఎచట నుండి బయల్వెడలుచున్నవో అదియే హృదయము. వృత్తులన్నింటిలో నేను అనునది ప్రధాన వృత్తి. ఈ నేను అను వృత్తి పుట్టు చోటే హృదయము. మానవ దేహములో ఎదురు రొమ్ముకు ఎడమ ప్రక్క నాలుగు అరలతో రక్త ప్రసరణ గావించే మాంసమయ పిండము అనగా గుండె హృదయము కాదు. మీ హృదయములో ఎదురు రొమ్ముకు కుడివైపున హృదయస్థానముంది. సాయిరామ్.